మళ్ళీ మొదలెట్టారా? టీవీ టీవీ టీవీ, చదువు లేదు సంధ్య లేదు, ఇంక ఇదే పనా? చేతి అక్కడ టీవీ ఆఫ్ చేయండి, టీవీ ఆఫ్ చేయండి. పదండి బుక్స్ తీసుకురండి.
అమ్మా అమ్మా, ఫియర్స్ మీనింగ్ ఏంటిదమ్మా?
ఇదా? ఏం చెప్తున్నారు నీకు స్కూల్లో? ఫియర్స్ మీనింగ్ తెలియకుండా ఏం చేస్తున్నావు? ఉండు, ఇప్పుడే నేను వంటగదిలో పని ఉంది, నేను చూసేసి వస్తాను, కూర్చో, వేరే చదువు. చాలా సింపుల్. ఫియర్స్ అంటే డేంజరస్, ఫియర్స్ అంటే డేంజరస్, మమ్మీ జీనియస్. చెప్పు.
ఫియర్స్ అంటే డేంజరస్, మా అమ్మ అంటే డేంజరస్.
జీనియస్. చెప్తాను పని, ఎగ్జామ్ మార్కులు వచ్చాక చెప్తాను, చూడద్దు.
డేంజరస్. అమ్మా
ఏంటి నీకు కూడా డౌటా? ఏ సబ్జెక్ట్ లో?
సైన్స్ అమ్మా, స్కెల్టన్ సిస్టమ్.
ఓ డౌట్ ఏంటి?
I socket అంటే ఏంటమ్మా?
నీకు స్కూల్లో చెప్పట్లేదా? ఇంత చిన్న చిన్న సింపుల్ కూడా నీకు చదువుకోకుండా ఏం చేస్తున్నావు? ఉండు, డాడీ పిలిచినట్టున్నారు. ఆ వస్తున్నా చెరి, ఉండు కూర్చో, నేను ఇప్పుడే చెప్తాను, మిగిలిన చదువుతుండు.
సరే అమ్మా.
ఆ ఏంటి అడిగావు? ఏం పని పాటు ఉండదు డాడీకి, పదే పదే పిలుస్తారా? ఏంటమ్మా అడిగావు?
I socket అమ్మా.
I socket అంటే ఐని హోల్డ్ చేసి ఉంటుంది మన ఐలో, అది I socket అంటారు. చెప్పమ్మా. మళ్ళీనా? ఏంటి ఈసారి?
వర్టిబ్రే, వర్టిబల్ కాలం, ఇంకా స్పైన్ ని ఏమంటారమ్మా? వాటిని ఏం ఎలా యూజ్ అవుతాయి?
వర్టిబ్రే వర్టిబల్ కాలం సైన్సే కదా, చాలా ఈజీ.
ఉమ్, ఆ,
సైన్స్ లో నాకు టెన్త్ లో నైన్టీ మార్క్స్ వచ్చాయి తెలుసా?
అనకా
ఉట్టే చెప్పేస్తాను. ఉండు, ఏదో పొయ్యి మీద పాలు పెట్టేసి వచ్చాను, చూసేసి వస్తాను, కూర్చో కూర్చో, వేరే చదువుతూ.
ఏంటి అమ్మ పదార్థం వెళ్తుంది.
అమ్మ ఏంటి పద్దాక కిచెన్ లోకి కిచెన్ లోకి వెళ్తుంది?
ఒకసారి వెళ్ళి చూద్దామా?
ఒకసారి వెళ్దామా? ఉమ్.
ఉమ్. అమ్మా.
అమ్మా.